రోజండి. అయితే ఈ యొక్క రక్తాన్ని చిందించి శిలువ మరణం పొందడం జరిగింది. మనల్ని మన యొక్క మీ నా పాపముల నుంచి, మనల్ని పాప బంధకముల నుంచి విముక్తి గావించడానికి. అయితే ఆయన సిలువలో పలికినటువంటి ఏడు మాటలని కూడా దగ్గర దగ్గరగా మనకి నాలుగు మాటలు ముందుగా వివరించారు. ఇప్పుడు మనం ప్రాముఖ్యమైన సమయం ఐదో మాటకి వచ్చి ఉన్నామండి. అయితే ఆయన ఈ మాటల ద్వారా మనందరికీ ఆయన ఇచ్చినటువంటి సందేశం ఏంటి, ఈ మాటల ద్వారా ఆయన మనకి నేర్పించిన పాఠం ఏంటి అనేది తెలుసుకోవటమే ఈ రోజు యొక్క ఈ శిలువ ధ్యానం అండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడ, దయగల దేవ, ప్రేమగల దేవ, కృపగల దేవ, ఇదిగో దేవ ప్రభు, గడిచిన కాలం అంతటిలో ఇదిగో ఇక్కడ కూడి ఉన్న అందరినీ, మమ్మల్ని అందరినీ, నన్ను, నా భార్యని, నా బిడ్డలిద్దరిని మరియు మొత్తం అందరినీ కాచి కాపాడిన విధానం బట్టి మీ కోట్ల స్తుతులు, కోట్ల స్తోత్రములు దేవప్రభ. ఇదిగో దేవప్రభ, మీరు పలికిన ఏడు మాటల నుంచి ఐదో మాటగా నన్ను మరుగుపరచండి, మీరేం మాట్లాడారనేది మీరే వివరించమని, ఇదిగో మీ సహాయం మాకు దయచేయమని త్వరలో రండి మిక్కిలి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అత్యంత శ్రేష్టమైన నామములో అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఐదో మాట ఒకసారి చదివి వినిపించండి అమ్మా. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిది నుంచి. అటు తరువాత సమస్తమును అప్పటికే సమాప్తమైందని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాననెను. ఆఫ్ చేయమ్మా ఒకసారి. యోహాను పంతొమ్మిది ఇరవై ఎనిమిది అమ్మా, పంతొమ్మిది ఇరవై ఎనిమిది. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైందని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాననెను. ఏమి నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నానని ఉన్నదమ్మా అక్కడ? లేఖనం అంటే వ్రాసినటువంటి లేఖనము నెరవేరినట్లు ఆయన ఆ మాట పలికారండి. అయితే ఇక్కడ ఒక లేఖనము నెరవేరటమే కాకుండా ఆయన ఈ మాట పలకడానికి గల అంతరార్థం ఏంటంటే, ముందుగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నూటికి నూరు శాతం మానవుడు, నూటికి నూరు శాతం దైవము. ఈ విషయాన్ని గుర్తించాలి. అయితే ఇక్కడ శారీరక శ్రమ కూడా ఉందండి. ఈ మాట పలకడంలో నేను దప్పికొనుచున్నాను అను మాట పలకడంలో ఆయన యొక్క శారీరక శ్రమ కూడా ఉందండి. అంటే మనుషు మనము ఏదైనా అలసట చెందినప్పుడు, ఏదైనా పని చేస్తున్నప్పుడు, అయితే ఇక్కడ మనకు కూడా దాహం అవుతూ ఉంటదండి, దప్పిక అవుతూ ఉంటదండి. అయితే ఇక్కడ ఈ స్కూల్స్ లో మేము లెసన్ చెప్తా ఉంటాం కదండి పిల్లలకి. ఆ పిల్లలకు కూడా ఒక వర్డ్ ఇచ్చామనుకోండి, ఏదైనా ఒక పదం ఇచ్చామనుకోండి, ఆ పదం పక్కనే బ్రాకెట్ లో ఈ మధ్య ఇంగ్లీష్ మీడియం పుస్తకాల్లో దాని మీనింగ్ అంటే అర్థం, భావం పక్కన ఇచ్చేస్తున్నారండి. నేను మా పిల్లలు నేను చెప్తా ఉంటే స్కూల్ పిల్లలు నవ్వుతూ ఉంటారు. అమ్మ అక్కడ సే ఫర్ ఎగ్జాంపుల్ ఫెడరలిజం అని ఉందండి టెన్త్ క్లాస్లో డెమోక్రటిక్ పాలిటిక్స్ అనే పాఠంలో సబ్జెక్ట్లో. మా సోషల్ స్టడీస్ ఇదివరకు ఒక పుస్తకమే, ఇప్పుడు నాలుగు పుస్తకాలు చేశారు. అది అంటే ఈ తినికే నక్క మీద తాటికే పడింది అంటారు కదండి, తినికే నక్క మీద తాటికే పడింది అంటారు కదా. ఒక పుస్తకమే చదవలేకుండా ఆళ్ళ బాధపడుతుంటే ఇప్పుడు సోషల్ స్టడీస్లో నాలుగు పుస్తకాలు పెట్టారండి. నాలుగు పుస్తకాలు రాసి వంద పేపర్లకు పాస్ అయితే వాళ్ళు పాస్ అవుతారు. అయితే ఇక్కడ ఫెడరలిజం గురించి నేను అంటూ ఉంటాను వాళ్ళని, వాళ్ళు నవ్వుతూ ఉంటారు. ఫెడరలిజం అంటే ఏదో కాదమ్మా, more than one level of government అమ్మా అని చెప్పేసి అంటూ ఉంటారు. More than one level of government అంటే ఒకే ఒక్క ప్రభుత్వం కాకుండా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వము, రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వము, మళ్ళీ మనకి లోకల్గా పంచాయతీ అని, జిల్లా పరిషత్ అని, మండల పరిషత్ అని, ఇలా అనేక రకాలైన ప్రభుత్వాలు ఉంటాయమ్మా. More than one level of government అంటే ఫెడరలిజం అమ్మా అని చెప్పారు. చెప్తే మనకలాగానే ఇక్కడ అందరూ కూర్చున్నామా? ఇప్పుడు చెప్పాను ఈ విషయాన్ని, ఈ విషయాన్ని కొంతమంది మాత్రమే చెప్పగలరు. More than one level of government అని గంగరాజు మాస్టర్ చెప్పారు ఇప్పుడు. అది మిగతా వాళ్ళు చెప్పలేకపోవచ్చు. అందుకని నేను అంటాను, పిల్లల్ని ఎందుకు నవ్వుతారంటే మనం పిచ్చవాళ్ళం కనుక, మనం ముందు పిచ్చవాళ్ళం కనుక, మనం పుస్తకంలో ఏముందో చూడడం కనుక మీరు చెప్పలేకపోతున్నారమ్మా అంటే వాళ్ళు శుభ్రంగా నవ్వుతూ ఉంటారు అనమాట. అంటే టెన్త్ క్లాస్ అనేసరికి దగ్గర దగ్గర సిక్స్టీన్ ఇయర్స్, పదహారు సంవత్సరాల వయసు ఉంటుంది పిల్లలకి. మనం ఏం చెప్తున్నాం అనేది పట్టించుకోకుండా వాళ్ళ వాళ్ళు మాట్లాడుకుంటే ఇలాగా ఇటువంటి రెఫరెన్సెస్ మేము ఒక వంద రెండు వందలు తయారు చేసేసి వాటిని బట్టి పట్టించేసి చెప్తేనే కానీ వాళ్ళు రాయలేకపోతున్నారు. ఇటువంటి అర్థాలు అలా చెప్పాల్సి వస్తుంది. అయితే ఇక్కడ మనం ఈ ఐదో మాటలో దేవుడిని గురించి మనం మాట్లాడేటప్పుడు శిలువ శ్రమ, శిలువ శ్రమను కూడా వివరిస్తూ ఆయన ఎంత శ్రమ పడ్డాడు అనే దానికి ఉదాహరణయే ఈ దాహం. అంటే ఆ రోజులలో యేసు ప్రభు వారిని ఇందాక పార్టీ మాస్టర్ చెప్పారు, ఐఎన్ఆర్ఐ అంటే మేము ఆయన నేను కలిసి ఆ బొమ్మడి హాస్టల్లో చదువుకున్నప్పుడు ఆ బొమ్మలు వేసేవాళ్ళం. దేవుడు బొమ్మ వేసి ఐఎన్ఆర్ఐ మాకు నిజంగానే తెలియదు అప్పుడు ఎందుకు ఉందో ఏంటనేది. అది మనకి దేవుడు నేనే రాజునని ఆయన చెప్పినట్లు వ్రాయుడు అని పిలాతు అన్నాడు. అంటే ఒప్పుకోలేదు వాళ్ళు. యేసుక్రీస్తు ప్రభు వారిని స్వజనులే సిలువ వేశారు, యూదులే సిలువ వేశారు. యూదులు అందుకనే ఈ రెండో ప్రపంచ ఈ ప్రపంచ యుద్ధాల మాటలో ముసుగులో హిట్లర్ అనే చక్రవర్తి దగ్గర దగ్గర అరవై లక్షల మంది యూదుల్ని చంపించి వేశాడు రెండో ప్రపంచ యుద్ధం ముసుగులో. అయితే ఇక్కడ మనకి సబ్జెక్ట్ ఏంటంటే సిలువ శ్రమ. సిలువ శ్రమ అంటే అత్యంత ఘోరమైంది. ఆయన్ని గెత్సెమనే తోటలో బంధించారు, కోర్టులు తిప్పారు, కోర్టులు ప్రధాన యాజకుల దగ్గరికి తీసుకువెళ్లారు, పిలాతు దగ్గరికి తీసుకువెళ్లారు. మొత్తం ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి మధ్యరాత్రి నుంచి బంధించి ఆయన్ని అర్ధరాత్రి నుంచి బంధించి తెల్లవారి తొమ్మిది గంటల వరకు కూడా, ఉదయం తొమ్మిది గంటల వరకు తిప్పుతూనే ఉన్నారు. నువ్వు రాజు అని నువ్వు చెప్పావంట, అవునా కాదంటే నీవన్నట్లే అని చెప్పేసి కన్వర్సేషన్ పిలాతుకి యేసు ప్రభు వారికి మధ్యలో సంభాషణలు జరుగుతాయండి. అయితే ఇక్కడ గెత్సెమనే తోటలో బంధించి ఈయన్ని అర్ధరాత్రి నుంచి తిప్పుతూ మూడు కోట్లు ముగ్గురు దగ్గరికి తీసుకెళ్లారు. యాజకుల దగ్గర తీసుకెళ్లారు, కైజరు, పిలాతు వీళ్ళందరి దగ్గర తీసుకెళ్లారు. అయితే పిలాతు గారు కూడా భయపడ్డాడు, ఆయన అందు ఏ పాపం లేదు, ఇది ఈ పాపం నా పిల్ల నా మీదకి నా పిల్లల మీదకి రాకుండా ఉండాలి అని చెప్పేసి ఆయన్ని సిలువ వేయడానికి ఆయన కూడా ఒప్పుకోలేదు. అయితే ఇక్కడ ఆ రోజుల్లో యేసు ప్రభు వారిని సిలువ వేసింది రోమా ప్రభుత్వం అని చెప్తున్నాం కదండి. అంటే ఈ ప్రపంచం అంతా రోమా సామ్రాజ్యంలో ఉంది. రోమా ప్రభుత్వం వాళ్ళు యేసు ప్రభు వారిని సిలువ వేశారు. ఎందుకు వేశారంటే ఆయన రాజు అని చెప్పారంట, ఆయన దైవం అని చెప్పారంట, అందుకని వాళ్ళ స్వజనులే ఆయన అప్పగించి సిలువ వేయించారు. అయితే ఇక్కడ పైశాచిక ఆనందం ఉండేది అక్కడ ఆ రోజుల్లో. పైశాచిక ఆనందం అంటే ఒక మనిషిని ఒక క్రూరమైన మృగాలతో పోటీ పెట్టేవారు. ఒక మనిషికి ఒక మృగం, ఏదో ఒక సింహం అనో ఎలుగుబంటనో ఒక మనిషి, ఆ మనిషికి ఆ సింహానికి పోటీ జరుగుతూ ఉండే, నవ్వుతూ ఉండేవారు. ఆ సింహం ఆ మనిషిని చీల్చి చెండాడుతుంటే, ఆ మనిషిని ఆ తన ఇష్టం వచ్చినట్టు చేసేస్తుంటే వీళ్ళు నవ్వుతూ ఉండేవారు. అంటే రాక్షసత్వం, అంటే మానవత్వం లేదు వాళ్ళలో, రాక్షసత్వం, పైశాచిక ఆనందం. ఎదుటివాడు మాటలు బాధపడుతుంటే వీడు నవ్వుతున్నాడంటే రాక్షసులతో సమానమే కదా. అయితే ఇక్కడ ఆ విధమైనటువంటి, అయితే ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దాహం అడిగారు. దప్పికొనుచున్నాను అని అడిగారు. దప్పికొనుచున్నాను అని అడిగితే యేసు ప్రభు వారికి తెలీదా వాళ్ళ క్రూరులు, వాళ్ళ పైశాచిక ఆనందం పొందే పొందే మనుషులు దప్పికివ్వని వాళ్ళని తెలుసు తెలుసు ఆయనకి. అయినప్పటికీ కూడా నేను దప్పికొనుచున్నాను అని నేను ఈ ఐదో మాటలో దప్పిక, ఐదో మాట ఏంటంటే దప్పిక, దాహం. అయితే ఈయన యొక్క దప్పిక రమారమి యేసు ప్రభు వారికి మన దావీదు మహారాజు గారికి వెయ్యి సంవత్సరాల గ్యాప్. పాత నిబంధనలోనేమో దావీదు మహారాజు ఉంటారు, కొత్త నిబంధనలో యేసు ప్రభు వారు ఉంటారు. ఈ దప్పికొంటాడనే విషయాన్ని లేఖనంలో ఆల్రెడీ వెయ్యి సంవత్సరాల ముందే దేవుడు రాయించాడు. భవిష్యత్తు కాలజ్ఞాని అయినటువంటి దేవుడు వెయ్యి సంవత్సరాల ముందే రాయించాడు. ఏమని రాయించాడు అంటే మనకి మనకి ఎక్కడ ఆ వచనం మనకి కీర్తనల గ్రంథం అరవై తొమ్మిది ఇరవై ఒకటిలో ఒకసారి చూడండమ్మా.
వారి చేదును నాకు ఆహారంగా పెట్టిరి,
వారు చేదును వారు నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పిక అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
చూసారా బైబిల్కి రెఫరెన్సెస్ కి ఎంత లింకప్ ఉందో, బైబిల్కి కనెక్షన్ ఎంత వండర్ఫుల్ గా ఉందో. యేసు ప్రభు వారు సిలువ వేసినప్పుడు దప్పికని అడిగారు. ఆ విషయాన్ని దేవుడు ముందుగానే బైబిల్ గ్రంథంలో వెయ్యి సంవత్సరాలు రమారమి వెయ్యి సంవత్సరాల ముందుగానే దప్పిక అవుతుందనే విషయాన్ని వ్రాయించాడు. అయితే ఇక్కడ వాళ్ళు ఏం చేశారు? దేవుడు అడిగింది దప్పిక అడిగాడు. వాళ్ళు ఏమి ఇచ్చారు? చిరకిచ్చారు. చిరకంటే ఒక కర్ర కట్టి ఆ కర్రకి స్పా కర్రకి స్పాంజీ లాంటిది ఒకటి ముంచి వాళ్ళు చిరకిచ్చి చేదైనటువంటి అక్కడ ఏమని పెట్టారు? వారు చేదైన ఆహారం, చేదైన అంటే దగ్గర దగ్గరగా అది ఒక మత్తు పానీయం, ఒక రకంగా చెప్పాలంటే ఆల్కహాల్ టైపు ఒక మత్తు పానీయాన్ని వాళ్ళు దేవుడికి ఇచ్చారు. ఎంత అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో నిజంగానే వాళ్ళకి తెలియని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఆయన్ని కొట్టారు, పిడిగుద్దులు గుద్దారు, హింసించారు. ఆ రోజుల్లో ఆ యొక్క కొరడాలు, కొరడాలకి ఐదు కొంకేలు ఉంటాయంట. ఐదు కొంకేలు ఆ యొక్క నడుము మీద లాగుతుంటే నాగలి ఆ చాళ్ళ అదేంటంటామండి మనం చారలు, నా నాగలి పెట్టేసరికి ఆ ఆ యొక్క చారలు అలా లాగారంట. అంటే ఎంతగా శిలువ శ్రమ పొందారంటే ఆయన మనం వర్ణించలేనటువంటిది, మనం చెప్పలేనటువంటిది, అటువంటి పైశాచిక ఆనందాన్ని పొందారు. అయితే ఇక్కడ నేను రిఫరెన్స్ మీకు ఆల్రెడీ ఈ ఐదో మాటలో దేవుడు అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైందని యేసు ఎరిగి లేఖనం నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను అని. నేను ఏమి నెరవేరినట్లు అంటే ఇక్కడ లేఖనము నెరవేరినట్లు. ఆల్రెడీ నేను ఆ లేఖనం ఎక్కడుందో మీకు చూపించాను. ఇప్పుడు అరవై తొమ్మిది కీర్తనల గ్రంథం ఇరవై ఒకటిలో మహా భవిష్యత్తు జ్ఞాని అయినటువంటి దేవుడు. అయితే ఇంతకన్నా ముందు యేసు యేసు ప్రభు వారు ఇంకొకసారి దప్పికడిగారు. ఎక్కడ అడిగారు అనే విషయం కూడా ఒకసారి మీకు, నేను కూడా ఎక్కువ రెఫరెన్సెస్ తీసుకోలేదు, ఎందుకంటే ఫస్ట్ మాకు వర్కింగ్ డే ఉండొచ్చండి, నైంటీ నైన్ పర్సెంట్ మనకి స్కూల్ జరుగుతుంది అన్నారు, ఎందుకంటే మనకి ఎగ్జామ్ జరుగుతుంది అండి, ప్రైవేట్ స్కూల్ కదా అది, వాళ్ళ ఇష్టం, వాళ్ళు పెట్టేసుకుంటూ ఉంటారు అక్కడ. అయితే నేనన్నాను ఐదో మాటకి వచ్చేసరికి ఒంటి గంట మమ్మల్ని twelve thirty twelve forty five వదులుతున్నారంటే ఒంటి గంట సమయానికి ఐదో మాటకి నేను అందుకోగలనేమో సార్ అన్నాను. అయితే ఇక్కడ యుద్ధము యెహోవాది అంటాం కదండి మనం. దేవుడు మరి వాళ్ళ మనసుని ఎలా మార్చారు కానీ హాలిడే మనకి సెలవు ఇచ్చారు. సెలవు ఇవ్వడంలో అంతగా మనకి ఇబ్బంది లేదు. అందువల్ల నేను ఈ ఐదో మాటను మాట్లాడతానండి, కొంచెం లాస్ట్కి నేను కూడా రావడానికి బాగుంటుందని చెప్పేసి. అయితే ఇక్కడ అరవై తొమ్మిది ఇరవై ఒకటిలో చేదును ఆహారంగా పెట్టిని, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చి అని చెప్పేసి మనం మాట్లాడుతున్నాము. ఆ రెఫరెన్సెస్ లేఖనం నెరవేర్పు అనేది హండ్రెడ్ పర్సెంట్ లేఖనం. లేఖనం నెరవేరలేదనుకోండి, నువ్వు నేనేంటి మాట తప్పుకోవడానికి దేవుడు అక్కడ మాట్లాడింది. మన వాళ్ళు ఏముంది, సూపర్ సిక్స్ అంటారు, నవరత్నాలు అంటారు, అవి అంటారు, ఇవి అంటారు. వాళ్ళు గుర్తుండియో గుర్తుండవో, మళ్ళీ వాళ్ళ వర్క్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ వాళ్ళకు గుర్తుండియో గుర్తుండదు. ఇక్కడ దేవుడు మాట్లాడేది, దేవుడు మాట్లాడేది, దేవుడు లేఖనం నెరవేర్చుకుంటారు. ఆ లేఖనం నెరవేరినట్లు నేను దప్పికొంటాను అని చెప్పేసి అన్నారు. ఈ మొట్టమొదటిసారి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దాహం అడిగారు. ఎక్కడ అడిగారు అంటే మన బైబిల్ గ్రంథంలోంచి మొదటిసారి సమరయ స్త్రీ సందర్భంలో సమరయ స్త్రీకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి కన్వర్సేషన్ జరుగుద్ది, ఇద్దరి మధ్య సంభాషణ జరుగుద్ది. నువ్వు యూదుడువు, నేను సమరయ స్త్రీని, మీరు మమ్మల్ని మంచినీళ్లు మీరు అడగటం ఏంటని చెప్పేసి ఆవిడ యేసు ప్రభు వారిని ఎరి మళ్ళీ తిరిగి ప్రశ్నిస్తుంది. అది నాలుగు ఏడులో ఉంది చూడండి, యోహాను సువార్త నాలుగు ఏడులో ఉందమ్మా చూడండి.
సమరయ స్త్రీ ఒకటి నీళ్లు చేరు నీళ్లు చేరుకొనుటకు
సమర స్త్రీ ఒకటి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు
అక్కడికి రాగా యేసు నాకు దాహమునకు ఇమ్మని దాహమునకు ఇమ్మని ఆమెను అడిగాను.
నాకు దాహమును కిమ్మని ఆమెను అడిగాను.
ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఆహారం కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండిరి.
ఆయన శిష్యులు అమ్మా ఆహారం కొనుటకు అక్కడికి సరిపోతుందమ్మా. సమరస్త్రీ నీళ్లు చేదుకొని అక్కడికి రాగా యేసు నాకు దాహమును కిమ్మని ఆమెను అడిగను. ఆయన శిష్యులు ఆహారం నందుటకు ఊర్లోనికి వెళ్ళి ఉండిరి. ఆ సమర స్త్రీ యూదుడివైన నీవు సమరయ స్త్రీ అని నన్ను దాహమునికి ఎలా అడుగుచున్నావు అని ఆయనతో చెప్పాను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యం చేయరు. యూదులు అనేవాడు సమరయులతో సాంగత్యం చేయరు కాబట్టి మీరు మమ్మల్ని నీళ్లు అడగకూడదు, మీరు మమ్మల్ని దాహానికి ఇమ్మని అడుగుతున్నారని చెప్పేసి ఆ సమరయ స్త్రీ అనడం. అందుకు యేసు ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం ఆన్సర్ చెప్పారంటే అక్కడ, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడు అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదవు, ఆయన నీకు జీవజలమునిచ్చునని ఆయన చెప్పాను. అదండి ఈ యొక్క ఐదో మాటలో అంతర్యం ఏంటంటే, సమరయ స్త్రీతో ఆల్రెడీ చెప్పారు, అసలు నిన్ను నీళ్ళు అడిగేది ఎవరో నువ్వు ఎరుగుంటే, నిన్ను దాహానికి నాకు దాహం అవుతుందమ్మా నీళ్లు కావాలని నీ అడుగుతున్నాను కదా నేను, అసలు నిన్ను అడిగింది ఎవరనేది నువ్వు ఎరుగుంటే నువ్వే తిరిగి జీవజలము నాకు ప్రసాదించండి బాబు అని అడుగుతావు అని చెప్పేసి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వెరీ క్లియర్ కట్ గా మనకి అక్కడ చెప్తున్నారు అనమాట. అక్కడ నేను తక్కువ రెఫరెన్సెస్ తీసుకోవడానికి చెప్పాను కదండి నా ప్రాబ్లం.
మాకు ఒకవేళ స్కూల్ ఉంటుందేమో అని చెప్పేసి ముందు అలా హెచ్చరిక ఇవ్వడంతోనూ, ఒకటి లేఖనములు నెరవేరటం, రెండు మనిషి కుమారుడు కాబట్టి శారీరక శారీరకమైన శ్రమ అనుభవించడం మనకి ఈ ఈ మాట ద్వారా తెలియ తెలియ తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ సిలువలో ఆ విషయాన్ని మనకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ కాన్సెప్ట్ మర్చిపోలేదు. ఏ కాన్సెప్ట్ మర్చిపోలేదు? మర్చిపోవడానికి నేను ఇందాక చెప్పాను, మనం కాదు, ఆయన ఎవరు? దేవుడు. నూటికి నూరు పాళ్ళు దేవుడు, నూటికి నూరు పాళ్ళు మనుష్యుడు. అంటే తన శరీరం దెబ్బల చేత, గాయాల చేత ఎంతో వేదన, ఎంతో శ్రమ అయినప్పటికీ కూడా లేఖనం నెరవేరినట్లు నన్ను మీరు జీవజలము అడగాలని ప్రభు అంటున్నాడు. అంటే మన పరిస్థితి, ఆయన దాహం అడుగుతున్నాడు. ఒకటి ఆయనకున్నటువంటి ఇంకొక దాహం ఏంటంటే ఆత్మల దాహం. ఆత్మలు రక్షించబడాలనే దాహాన్ని కలిగి ఉన్నాడు ఆయన. ఒకటి లేఖనాలు నెరవేరాలనే దాహాన్ని కలిగి ఉన్నాడు ఆయన. రెండు, మనిషి కుమారుడు కాబట్టి శారీరక శ్రమను కలిగి ఉన్నాడు ఆయన. అందువల్ల ఆయన ఆ స్థితిలో ఉండి, ఆ దీన స్థితిలో ఉండి సిలువలో వేలాడుతూ మనకి దాహం అడిగాడు. అయితే మనం అడిగే స్థితిలో మనం, అయితే మనం ఏ స్థితిలో ఉన్నాం? ఆయన అడిగాడు కరెక్టే, దాహానికి ఇమ్మని అడిగాడు కరెక్టే. మనం ఏ స్థితిలో ఉన్నాం? ఇక్కడ మనమందరం ప్రశ్నించుకోవాలి. మనం అడిగే స్థితిలో మనం లేకుండా ఉంటున్నాం. ఆయన అడుగుతున్నాడు. అక్కడ ఆయన చెప్పాడు కదా ఆల్రెడీ, సమరయ స్త్రీకి ఏం చెప్పాడు? నిన్ను దాహానికిమ్మని దేవుని వరమును అడుగుచున్న వారెవరో నువ్వు వెరిగి ఉంటే నువ్వే జీవజలాన్ని నాకు ఈ మహాప్రభు అని చెప్పేసి నువ్వు అడుగుతావు అని చెప్పేసి. అంటే ఇక్కడ యేసు ప్రభు వారు ఐదో మాటలో పలికినటువంటి లేఖన నెరవేర్పులో మా లేఖనాలు నెరవేరినట్టు పలికినటువంటి మాటలో ఇక కన్క్లూజన్ నేను లాస్ట్ అండ్ ఫైనల్ గా దీని యొక్క భావాన్ని మీకు, అంటే నేను దప్పికొనుచున్నానన్న మాట మనందరికీ నిత్య జీవం ఇవ్వడానికి ఆయన పలకవలసి వచ్చింది. అంటే నేను చెప్పడం కాదు, దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించాడు, ఆ రెఫరెన్సెస్ మీకు చూపించాను. నేను దప్పికొనుచున్నాను అన్న మాట మనందరికీ నిత్య జీవం ఇవ్వడానికి, జీవజలం ఇవ్వడానికి ప్రభు హృదయంలో, ప్రభు వారి యొక్క హృదయంలో ఉన్న తృష్ణ, తృష్ణ అంటే దాహం, ఆ దాహమే ఈ ఐదో మాటలోని అంతరార్థము. ఇది మనమందరం అర్థం చేసుకోవాలని నేను ఈ వాక్య భాగాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి. వందనాలండి.
వందనాలు మేస్టర్ బాజీ గారికి వందనాలు, మీకు వందనాలు. టీచర్స్ కాబట్టి వాళ్ళ బోధ అంతా టీచర్ విధానంగానే ఉంది. మాస్టర్ చెప్పిన మాట సందేశం ఏంటంటే, యేసుక్రీస్తు వారు హండ్రెడ్ పర్సెంట్ మానవుడు, యేసుక్రీస్తు వారు హండ్రెడ్ పర్సెంట్ దేవుడై ఉన్నాడండి.
అది కరెక్ట్ అయిన మాట. కాబట్టి ఆయన మానవుడిగా దాహం అడిగాడు. ఈ సమయంలో ఒక మాట చదివిన తర్వాత ఆరో మాటలోకి వెళ్దాం. మొదటి కొరింథీయులు పదిహేను అధ్యాయము ఐదో వచనం. మూడో వచనం.